ఎల్లమ్మ గారు, ముల్లా ఎల్లమ్మ గారు నెక్స్ట్ లైన్ లో ఉండాలి.
మన కాంగ్రెస్ పార్టీ తరఫున, బిఎల్ఆర్ బ్రదర్స్ తరఫున ఏ కార్యక్రమం చేసినా ఆమనగల్ నుంచే ప్రారంభిస్తున్నాం కాబట్టి ఈరోజు మన ఆమనగల్లు రామలింగేశ్వర స్వామి సన్నిధిలో మన ఊరు మన ఎమ్మెల్యే అంటే ఈ ప్రోగ్రాంలో ఇంకా వి- విధి విధానాలు నేను రేపటికల్లా చెప్తా మీకు. ఇప్పుడే చెప్పేవాడిగా కొంచెం టైం లేదు కాబట్టి, ఇప్పటికే లేట్ అయింది కాబట్టి చెప్పలేకపోతున్నా. మన ఊరు మన ఎమ్మెల్యే అనే ప్రోగ్రాము, దీంట్లో చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి తప్ప రెండో కార్యక్రమాలు ఉండవు దీంట్లో. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు మన రేవంత్ అన్న ఆరు గ్యారెంటీల అభయహస్తాన్ని ప్రారంభించారు. దాంట్లో ఇప్పటికే దగ్గర దగ్గర మూడు మంచి పథకాలు వదిలారు. తర్వాత రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు, ఈ నాలుగు కూడా ఒకటే రోజు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభం అవుతున్నాయి కాబట్టి మీకు తెలియపరుస్తూ చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం పదమూడు నెలలైంది వచ్చి, కానీ మన కార్యక్రమాలన్నీ ప్రజల్లో తీసుకుపోవడానికి మటుకు మనం కొద్దిగా వెనకాడుతున్నాం. దేనికి వెనకాడుతున్నాం నాకు అర్థం కావట్లేదు అసలు. ఇప్పుడు రైతు రుణమాఫీ ప్రభుత్వం ఇచ్చింది, సుమారు తొమ్మిది వందల మంది నాకు లిస్ట్ ఉంది. ఆమనగల్లు లక్ష్మీదేవిగూడెం కలిపి తొమ్మిది వందల మందికి సుమారు ఆరు వేల ఆరు ఆరు కోట్ల రూపాయలు రుణమాఫీ వచ్చింది. లిస్ట్ ఉంది నా కాడ. మీ గ్రామానికి ఏమేమి వచ్చింది, ఏమేమి రుణాలు వచ్చినాయి కూడా చూపిస్తా. ఈ మన జనాలలో తీసుకుపోకుండా మనం ఎంతసేపు ఉన్నా లీడర్ల వెనక తిరగటం లేకపోతే వాళ్ళ తిరగటం తప్ప మన పార్టీ గురించి కానీ పార్టీ కార్యకర్తల గురించి కానీ మనం ఎవరు ఆలోచించట్లేదు. దయచేసి నేను ఇలా సీరియస్గా చెప్తున్నా, ఈ అటు నుంచి అంటే రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ ప్రతి గ్రామానికి వస్తా. ప్రతి గ్రామం వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని ఎలో చేయవు దాంట్లోకి. ఆ గ్రామంలో ఉన్న కమిటీ ఇరవై మందిని వేస్తాం. ఆ కమిటీలో నిర్ణయం ప్రకారమే ఆ కమిటీలో ఆ గ్రామంలో ఎవరైతే ఇరవై మంది ఉంటారో వాళ్ళ నిర్ణయం ప్రకారమే ఇందిరమ్మ ఇల్లు కానీ, అభయహస్తం కానీ, కార్మికులు కానీ, లేకపోతే ఉపాధి హామీ కూలీలకు కానీ ఆ ఇరవై మంది ఏదైతే డిసైడ్ చేస్తారో వాళ్ళే వస్తారు. ఎవరు రికమెండేషన్ ఉండదు, ఎమ్మెల్యే రికమెండేషన్ కూడా పరిగణన దాని కింద. ఎమ్మెల్యే నేను చెప్పినా వేయడానికి లేదు.
ఆ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామంలో ఇరవై మంది కూర్చొని నిజంగా పేదవాళ్ళలో పేదవాడు ఎవరున్నారో గుర్తించాలా. ఆల్ పార్టీ పార్టీలతో సంబంధం లేదు, ప్రతి పేద కుటుంబాన్ని గుర్తించాలా. వాళ్ళకి ఇల్లు కావాలా, రేషన్ కార్డు కావాలా, గృహజ్యోతి రావాలా అనేది ఆ ఇరవై మంది బాధ్యత తీసుకొని మా దగ్గర తీసుకొస్తే వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మే అందరం ఇక్కడ ఉన్న అందరం, శంకరన్న కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా సరే పార్టీలోని సీనియర్ నాయకులు పెద్దలు అందరితో కలిపి మీ ఇరవై ఇరవై మంది ఏదైతే డిసైడ్ చేస్తారో దాన్ని సంపూర్ణంగా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ తెలియపరుస్తున్నా. రాబోయే ఎలక్షన్ల తర్వాత సంగతి, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో తర్వాత వచ్చినప్పుడు వస్తాయి, వాటి కోసం మనం పోరాడద్దు. మన పని కోసం, మన గ్రామస్తుల కోసం, కార్యకర్తల కోసం ఎవరైతే మనం నమ్ముకొని ఓట్లు ఇచ్చారో వాళ్ళందరి కోసం కష్టపడాలా, గ్రామాభివృద్ధి జరగాల. ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఈ నాలుగేళ్లలో ఇరవై మంది కూర్చొని ప్రణాళిక రాసుకుంటూ మనకు రోడ్డు కావాలా, స్కూలు భవనం కావాలా, లేకపోతే పొలాల్లో పోయే రోడ్డు కావాలా, లేకపోతే ఎవరైనా రైతులు ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే గ్రామ ప్రజలు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా, ఇలాంటి దృష్టి చేసి రావాలి. కానీ మాకు వేరే చేసుకొచ్చి ఆ పంచాయతీలు ఈ పంచాయతీలు మటుకు పెట్టబాకండి దయచేసి. ఉండి గ్రామంలో కనుక ఇరవై మంది కరెక్ట్ ఉండి పనిచేస్తే ఏ పంచాయతీ రాదు. మీరే ఆ గ్రామానికి, మీరే ఎమ్మెల్యే, మీరే డిసిసీలు, మీరే పార్టీ, మీరే పీసీసీలు, మీరే సీఎంలు అవుతారు. అంతేగాని పొద్దుగోకుల నాయకుల మీద ఎప్పుడు ఆధారపడబాకండి. నేను నేను నాయకుడే, నేనే చెప్తున్నా నేను. కానీ మీ ఇరవై మంది మోనార్కు, మీ ఇరవై మంది సీఎంలు మినిస్టర్లు అనుకొని మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా పనిచేయాలా. మీకు వాళ్ళు పని చేయకపోతే ఎమ్మెల్యేని చొక్కా పట్టుకునే మీ ఊళ్ళో కూర్చోబెట్టి పని చేయిస్తుంది. అంతేగాని ఏదేదో నాటకాల కోసం వ్యవహారం కోసం మటుకు చేయబాకండి. నిజంగా పేదవారు గుర్తించండి, వాళ్ళకి ఇల్లు కావాలా. ఒక ఊర్లో ఒక వెయ్యి ఇళ్ళు ఉంటే సుమారు ఒక వంద ఇళ్ళు తోటి అయిపోతుంది. ఈ వంద ఇళ్ళు మనం ఏ రకం తీసుకోవాలి? ఈ సంవత్సరం ఇంతమందికి ఇవ్వాలా, ఈ సంవత్సరం ఇంత, ఎందుకంటే నాలుగేళ్ళు నాలుగేళ్ళు ప్రతి సంవత్సరం నాలుగు వేలు ఐదు వేలు ఇళ్ళు వస్తూనే ఉంటాయి. కానీ ఈ నెల ఈ నాలుగు సంవత్సరాలలో ఇందిరమ్మ ఇళ్ళతోనే మొత్తం పూర్తి వ్యవస్థ అంతా మారిపోయి ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఉండాలనేది కాంగ్రెస్ పార్టీ పిసిసి గారి, మన పిసిసి కావచ్చు, సీఎం గారు ఆకాంక్ష. ఆ ఆకాంక్ష నెరవేర్చే విధంగా మనందరం కలిసి పని పనిచేస్తే ఆ రామలింగేశ్వర స్వామి మనకందరికి ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. దగ్గర ఉన్న వాల్ పోస్టులన్నీ చేయి పైకెత్తాలి ఒకసారి. మీ దగ్గర ఉన్న వాల్ పోస్టులు తిప్పి పెట్టండి, సరిగ్గా చూసుకొని పెట్టండి, సరిగ్గా చూసుకొని పెట్టండి మీరు అందరూ. ఇది నేను గత పది రోజుల నుంచి అందరు మినిస్టర్ల దగ్గరికి, సీఎం దగ్గరికి పోయి కూర్చొని, సార్ నేను ఈ ప్రోగ్రాం చేస్తున్నా అంటే ఊళ్ళల్లో ఉంటారా అని అన్నాడు. ఊళ్ళకి పోతాను సార్ అన్న, ఒకరితో నాకు సంబంధం లేదు, నేను డైరెక్ట్ గా ఏదైతే గ్రామానికి వెళ్తానో ఆ గ్రామంలో ఆ ఇరవై మందిని కూర్చోబెట్టి పని చేపిస్తాను. ఎట్టి పరిస్థితులు గ్రామాభివృద్ధికి తెలంగాణ రాష్ట్రానికి మా మిర్యాలగూడ దిక్సూచిగా చూపిస్తానని నేను సీఎం గారికి మాట ఇచ్చిన, మీరందరూ కూడా నాకు కూడా మాట ఇచ్చి మనందరం కలిసి పనిచేద్దాం. పనిచేసి సీఎం గారికి మన మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ అంటే ఒక దిక్సూచి లెక్క చూపించాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి దయచేసి ఏ రిజర్వేషన్ అయినా రానివ్వండి, ఏమైనా రాండి, రాబోయే ఎలక్షన్లో మనందరం కలిసి పని పనిచేయాల్సిందే. వర్గాలు వేయలు, ఒకటే వర్గం కాంగ్రెస్ పార్టీ వర్గం తప్ప రెండోదే లేదని కూడా మీకు ఘంటాపదంగా ఆ దేవుని సాక్షిగా చెప్తున్నా నేను. మీ ఇరవై మంది మీ ఇరవై మంది ఎవరైతే నిర్ణయిస్తారో, మీ ఇరవై మందిని ఎవరైతే ఆ ఊళ్ళో నిలబడి ఈ డబ్బులు ఉండొచ్చు, మంచితనం ఉండొచ్చు, లేకపోతే ఇంకో రకంగా ఉండొచ్చు, వీడు పేదవాళ్ళకు పనిచేస్తాడు, ఇతను అయితేనే కరెక్ట్ అని మీ ఇరవై మంది కనుక చూపిస్తే వాడినే సర్పంచ్, ఎంపీటీసీ ఇంకోటే చేస్తాం తప్ప మా సొంత రికమెండేషన్లో నా ఎమ్మడి తిరుగుతున్నాను, ఇంకోళ్ళు ఎమ్మడి తిరుగుతున్నాను మటుకు ఆ పదవులు రావు రావు రావు. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఎట్టి పరిస్థితులలో చెప్తున్నా నేను, పార్టీ ముఖ్యం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యం. కార్యకర్తలు లేదు పార్టీ లేదు కాబట్టి కార్యకర్తలు ఏది చెప్తే అదే మేము మాట విని ముందుకెళ్తామని కూడా మీ అందరికీ మాటిస్తున్నా నేను. ఇంకా మారాల్సింది కేవలం పాలన, వ్యక్తిత్వ వ్యక్తుల యొక్క మనస్తత్వాలు ఎలా ఉన్నాయి, పాలన ఎలా ఉంది, అధికారులు ఎలా ఉన్నారనేది ఈ పదమూడు నెలలు పట్టింది. ఇక నుంచి మా mark Congress party mark, Revanth Reddy mark ఏందనేది మిర్యాలగూడెంలో ఈ మూడు సంవత్సరాలు చూపించిన తర్వాతనే నేను బయటకు వెళ్తానని కూడా మీ అందరూ చెప్తున్నా నేను. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, వర్గాలు కానీ లేకపోతే ఎలాంటి ఫ్లెక్సీలలో కానీ ఎలాంటి పేజీలు పెట్టినా, అలాంటి ఏసు బొమ్మలేసు అటేసు అటు తగాదు పెట్టి ఇటు తగాదు పెట్టి పంచాయతీలు పెట్టే మటుకు దయచేసి సీరియస్ యాక్షన్ తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడే ప్రశ్నే లేదు. ఎవరినైనా గౌరవించాల్సిందే, గౌరవప్రదంగా ఉండాల్సిందే. వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద పెద్దలకు కానీ ఎవరికైనా వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇవ్వాల్సిందే. వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనం ఎవరైనా ఉండగలం. పార్టీని కాపాడారు, పార్టీ వాళ్ళని కాపాడింది, పార్టీ వీళ్ళని కాపాడింది, పార్టీని కూడా వీళ్ళందరూ కాపాడారు. కాబట్టి సముద్ర న్యాయస్థానం వాళ్ళందరికీ ఇస్తూ వాళ్ళందరి గౌరవాలను పాటిస్తూ మనందరం కాంగ్రెస్ పార్టీ దిశగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క, ఎందుకంటే జెండా మోసి మోసి నా ఎమ్మటి పదమూడు నెలలు తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు దీంట్లో. అయినా కానీ నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నా, నువ్వు జెండా మోసిన బిఎల్ఆర్ మీద అభిమానంతో, జెండా మోసిన కాంగ్రెస్ పార్టీ అభిమానంతో, కానీ కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి పనిచేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మనం అందులో ఎవరికైనా రావచ్చు, అవకాశం అనేది అందరికీ రాదు, ఎవరికో ఒకరికే వస్తుంది. ఇరవై మందిలో మేము పోట్లాడినాం, నా ఒక్కడికి వచ్చింది, నా ఒక్కడికి వచ్చినా కానీ ప్రతి ఒక్కరు నాకు వెనుదండుగా ఉండి పనిచేశారు తప్ప ఎవరు వెనక వెనకాడలేదు. అందుకని నేను ఒకటి చెప్తున్నా, ఎవరికైనా రానివ్వండి, ఎంపీటీసీ రానివ్వండి, సర్పంచ్ రాని, ఎవరికైనా రాని, మీ ఇరవై మంది అయితే ఎవరైతే నిర్ణయిస్తారో వాళ్ళకి మీ అందరూ అండగా ఉండి గెలిపించే బాధ్యత తీసుకుంటా. మిర్యాలగూడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తిని నేను కార్యకర్తని నేను ఒకటే అడుగుతున్నా, రాబోయే ఎలక్షన్లలో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎవరైనా సరే అందరం గెలిపే దిశగా మిర్యాలగూడ క్లీన్ చిట్ చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి. ఎందుకని నేను ఒకే ఒక్క మాట అడుగుతున్నా, నేను మొన్న నాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో కావచ్చు, ఎంపీ ఎలక్షన్లో కావచ్చు, ఒకటి రెండు బూతులలో తప్ప మిగతా బూతులన్నీ మనకు మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు గెలం? కానీ మనలో మనకు వర్గాలు పెట్టుకొని మాకు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. ఆ వర్గాలు అలాంటి ఏమైనా ఉన్నా కానీ ఈ నాలుగైదు రోజుల్లోనే తుడిచిపెట్టుకోవాలా. నేను ప్రతి ఊరు ప్రతి గ్రామానికి వస్తాను. నేను ప్రతి గ్రామానికి వచ్చి ఈ మన ఇందిరమ్మ మన కళ్యాణ లక్ష్మి చెక్కులు అయితేనే నా చేతి ద్వారా అదే గ్రామంలో పనిచేసేసి ఆ గ్రామస్తులకి విలువ ఇస్తా తప్ప ఇంకో గ్రామంలో కానీ ఇంకోటి కానీ ఎవరిని పిలవ నేను. ఆ గ్రామంలోనే ఉండి ఆ ఇరవై మందితో మాట్లాడి గ్రామాలతో మాట్లాడి ఆ కళ్యాణ లక్ష్మిలో పనిచేస్తా. రేపు లేదా ఎల్లుండి ఈ రేపు రేపు సాయంత్రం కల్లా అనౌన్స్ చేసి పడేసేసి అందరం కలిసి తిరిగి అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని కార్యకర్తలు నమ్ముకున్నారు కాబట్టి ఆ కార్యకర్తల కోసం మనం పనిచేయాల్సి ఉంది. ఎవరో ఏదో చెప్పారనో ఎవరో ఏదో చేశారనేది మనకు మనం ఇవన్నీ పక్కన పెట్టుకోవాల్సింది. ఎక్కడైనా పార్టీ మనకు లక్ష్యం కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా అది దాంట్లో ఎవరైనా కానివ్వండి మనందరం కలిసిమెలిసి పనిచేయాల్సి ఉంది. ఎంపీ ఎలక్షన్లలో మనకు టీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది మన పార్టీలో జాయిన్ అయ్యారు, వాళ్ళని కూడా గౌరవించండి. కాకపోతే మనకు ముందున్న సీనియర్గా పనిచేస్తున్న ఫస్ట్ నుంచి పార్టీలో పనిచేస్తున్న వాళ్ళకి విలువ ఇవ్వండి. ఆ విలువ రేపు పొద్దున సర్పంచుల్లోనే ఎంపీటీసీలోనే ఇవ్వండి. వాళ్ళు కనుక మా వాళ్ళు కనుక చేయకపోతే మీకు అవకాశం ఇస్తాం తప్ప మా వాళ్ళు ఎవరు చేస్తానన్నా కానీ పాత కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ వాళ్ళని గుర్తించేసి వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా మీరు పనిచేయాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఏ అవకాశం వచ్చినా కానీ ఎవరికి వచ్చినా కానీ మీ అందరికీ మేము కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. మేము ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేము తీసుకుంటాం. మేము దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ కార్యకర్తలకు ఒకటే మనం చెప్తున్నా, ఎవరు తొందరపడద్దు, ఆవేశపడద్దు. ఎవరో ఓ సోషల్ మీడియాలోనో లేకపోతే ఏదో పెట్టినారని మీరు ఆవేశపడాల్సిన అవసరం లేదు. నేనున్నా మీకు, నేనున్నా మీ అందరికీ నేను న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటా. పదమూడు నెలలు నేను మౌనంగా ఉన్నా. దేనికున్నా నేను పదమూడు నెలలు మౌనంగా? కేవలం పాలన, వ్యక్తులు, పార్టీ యొక్క కార్యకర్తలు వీళ్ళందరినీ అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉన్నా నేను. మొత్తం నాకు ఇప్పుడు పదమూడు నెలల్లో నాకు వచ్చిన అనుభవం చాలా ఉంది. నాకు ఇదివరకు బిఎల్ఆర్ బ్రదర్స్ చేసిన అనుభవం వేరు, దీనికి రివర్స్లో వచ్చింది కాబట్టి దీన్ని కూడా నేను ఈ మూడేళ్ల నాలుగేళ్ల సమన్వయం చేసి మీ అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చేసి నాకు రాజకీయాల్లో లేకపోతే డబ్బు సంపాదించుకోవడానికి నేను రాలే. డబ్బు సంపాదించడానికి నేను టీఆర్ఎస్ పార్టీలోకి పోయాను ఆ రోజు, కానీ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చాను నేను? ఎదురెత్తి మున్సిపాలిటీ ఎలక్షన్ నుండి ఎదురెత్తి పోరాడినాం మేము. అక్కడి నుంచి ఒక్కడు కూడా ఎన్నికేయకుండా ఏదో మున్సిపాలిటీ ఎలక్షన్లో చైర్మన్ ఎన్నికెళ్ళాం. కేవలం డబ్బుల కోసం అయితే ఈ రకంగా చేయాల్సినంత అవసరం మనకు లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ డబ్బు గురించి చూడరు. పేదవాళ్ళ యొక్క ఉన్నతి, పేదవాళ్ళ యొక్క బాగుబాగులు చూస్తుంటారు. పేదరికాన్ని తరిమి కొట్టే విధంగా మనందరం పనిచేస్తాం కాబట్టి ఆ తరిమి కొట్టే పనిచేసలో మనందరం లీడర్లుగా ఉండి మనందరికీ మనకు వెనుదండుగా ఉన్న కార్యకర్తల్ని మన కంటికి రెప్పలా కాపాడుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎవరో ఏదో చెప్పారో వెనక నుంచి టీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే వాళ్ళు గత మూడు నాలుగేళ్లలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సంపాదించుకున్నారు, మనం సంపాదించుకోవట్లేదని బాధ చాలా మంది లీడర్లలో ఉంది. దాన్ని తుడిచేయండి మీరు. డబ్బు సంపాదన ముఖ్యం కాదు, మనిషి యొక్క వ్యక్తిత్వం ముఖ్యం, మనిషి యొక్క మంచితనం ముఖ్యం, మనిషి యొక్క ఔన్నత్యం ముఖ్యం. మనం ఆ విధంగా పనిచేయాలి. డబ్బే ప్రధానం అనుకోబాకండి. డబ్బే మీ వెనకాల రాదు. మీ మంచితనం మీరు పోయిన తర్వాత పది రోజులు అయిన తర్వాత పది సంవత్సరాలు కావడం నీ వెనకాల ఇప్పుడు వస్తుంది.
కొంతమంది వర్గాలలో వర్గాలు పెట్టి లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగానే లేపుతున్నారు. అలాంటి వాటిని తుడిచిపెట్టాలంటే కార్యకర్తలే చేయాలి. మీకు నేను వెనుదండగా ఉంటా. ఎట్టి పరిస్థితులు ఎవడన్నా వర్గాలు పెట్టారంటే వాడిని తన్నండి, అవసరమైతే నేను మీ వెనకాల ఉంటాను. నేను కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న కార్యకర్తల కోసం పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీని సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచనని మనం ముందు తీసుకుపోదాం. మన క్యాబినెట్ నిర్ణయాల ప్రకారం మనందరం కలిసి పనిచేద్దామని మీ అందరికీ మాటిస్తున్నాను. నేను ఏ పథకాలలో కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్ వచ్చినా, ఏదన్నా గ్యాప్ వచ్చినా కానీ ఆ గ్యాప్ను పూడ్చే విధంగా ఉండాలి. కానీ ఆ గ్యాప్ను మన లీడర్లే దూరం చేసే విధంగా పనిచేస్తే మటుకు ఊరుకునే ప్రశ్నే లేదు. నా కాడ వాళ్ళ రికార్డు మొత్తం ఉన్నది. ఎవరు ఏం చేస్తున్నారో తెలుసు, ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలుసు, ఎవరు పార్టీ గురించి ఏం మాట్లాడుతున్నారో తెలుసు, పథకాల గురించి ఎవరు మాట్లాడుతున్నారో తెలుసు. కానీ ఇప్పటిదాకా చూసేది వేరు, ఇక నుంచి లెక్క మారుద్ది. దీంట్లో మొగమాటం కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిందే కార్యకర్తలు, కార్యకర్తలకి పేదవారికి న్యాయం చేసిన బాధ్యత లీడర్గా మనకు ఉంది కాబట్టి మనందరం వాళ్ళ కోసం పనిచేయాలి. కాబట్టి దయచేసి మనసులో ఏది పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ లబ్డబ్ కాదు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొట్టుకునే విధంగా మనందరం రాబోయే రోజుల్లో పనిచేయాలి. వర్గాలైతే ఎవరైతే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఓటేసారో, ఒక రెడ్డి అని ఓటేశారా మీరు? బిఎల్ఆర్ బ్రదర్స్ అని ఓటేశారు మీరు, ఒక రెడ్డి అని మీరు ఓట్లేదు ఎవరు ఇక్కడ. మనందరం ఒక సామాజికంగా ఉన్నాం, పేదవారికి అండగా ఉండటానికి మనం మాట్లాడుతున్నాం. మనం ఆ పేదవారిని కంటి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఏ లీడర్లు అయితే నమ్మకం పెట్టుకొని మనకు పనిచేసారో ఈ లీడర్లు మనకు పనికొస్తారని చెప్పి ఎప్పుడు లేని విధంగా మిర్యాలగూడలో యాభై వేల మెజార్టీ ఇచ్చారు. ఒక రెడ్డి వేస్తేనే వచ్చిందా? అన్ని కులాలు, మతాలు, అన్ని సామాజిక వర్గాలు ఒకటై బిఎల్ఆర్ నన్ను గెలిపియాలా, కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన తెలంగాణ రాష్ట్రానికి పంపించాలా, మన హైదరాబాద్ పంపించి మన బాగుబాగులు చూసుకోవాలని నన్ను పంపించారు. మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదు. నేను మీ నమ్మకాన్ని నమ్ముకునే తట్టుకు చేయాలి తప్ప నేను నా సొంత అవసరాల కోసం, నా రాజకీయం కోసం, లేకపోతే నేను డబ్బులు సంపాదించడానికి రాజకీయంలోకి రాలేదు. దయచేసి లీడర్లు ఎవరైనా సరే, కార్యకర్తలు ఎవరైనా సరే గుర్తు పెట్టుకోండి, కష్టపడతా ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ మిర్యాలలో క్లీన్ స్వీప్ చేసే బాధ్యతగా నేను తీసుకొని పనిచేస్తా ఒక ఎమ్మెల్యేగా. ఆ విధంగా పనిచేయాల్సిన బాధ్యత మనకుంది. సరే, బిఎల్ఆర్ బ్రదర్స్ పోయిన నెల డిసెంబర్ ఇది నవంబర్ ఇరవై ఏడున అయిపోయింది. సరే, సమయం సందర్భాన్ని బట్టి ప్రకటిద్దాం అనుకున్నాను. రేపు శివరాత్రి రోజు, శివరాత్రి నుంచి, ఎందుకంటే రామలింగేశ్వర స్వామి గుడి ఈయన కూడా శివయ్య మహిమ ఉంది కాబట్టి ఈయన సన్నిధానంలోని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఈరోజు అది దీంట్లో కూడా పెట్టున్నాం. పరమేశ్వరుని కటాక్షంతో ఈశ్వర బంధం మహాశివరాత్రి నుండి ప్రారంభం. శివరాత్రి నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాలు ఈశ్వర బంధం ముందు మొదలవుతుంది. ఈశ్వర బంధం మొదలైన తర్వాత మళ్ళా కొన్ని రోజులకే కళ్యాణ మస్తు కూడా ప్రారంభమైంది. ఏ పథకాలకి ఎక్కడ ఏమి భయపడాల్సినంత అవసరం లేదు. డబ్బు ఆయన ఉన్నాడు, ఆయన నమ్ముకున్నా అదే వస్తుంది. ఎందుకంటే కొంతమంది నీ దగ్గర డబ్బు లేదు కదా, డబ్బు లేదు కదా, నాకు ఆ డబ్బు లేదు, ఆయన ఆయన ఉన్నాడు, ఆయన నమ్ముకున్నా. నేను రామలింగేశ్వర స్వామిని, శివయ్యని, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నా, దేవుణ్ణి భగవంతుని నమ్ముకున్నా. నేను ఒక గట్టి సంకల్పంతో పోతా, నా ఇంట్లో రూపాయి లేకుండా నా పని అవుతుంది. పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తానని మీ అందరికి మాటిస్తున్నాను. నేను ఎన్ని వర్గాలు వచ్చినా, ఎంతమంది కుళ్ళు కుతంత్రాలు చేసినా వాటన్నిటిని ఛేదించే బాధ్యత నేను తీసుకొని నేను కాంగ్రెస్ పార్టీ ఉన్న నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో అన్నీ అందరం కలిసి, పైన ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరం కలిసి పనిచేసేసి అందరం ఒక్కటయ్యి వాళ్ళందరినీ గెలిపించే బాధ్యతకు నేను తీసుకుంటానని. ఎందుకంటే కొంతమంది అన్నారు వీడేనాడు వీడు మెంటలోడు అని కూడా మా పెద్ద ఆయన అప్పుడప్పుడు అంటాడు, కృష్ణయ్య గారు అంటాడు. వాస్తవమే, చేయాలో అదే చేసుకుంటా పోతాం. ఇప్పుడున్న ఈ కార్డులు కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు వచ్చేటప్పుడు శంకరన్న కూడా అడిగిండు, కనీసం నీ భార్యకని చెప్పినావు అన్నాడు. నా బెల్లాన్ని కూడా చెప్పలేదన్న. నేను చెప్పను, నేను నేను చేసే కార్యక్రమం ఎవరికి చెప్పను. నేనేం చేయాలనుకున్నా చేసుకుంటూ వెళ్ళిపోతాను. దయచేసి ప్రతి ఒక్క పేదవాడి గుండె తట్టే విధంగా, ప్రతి పేదవాడి ఇల్లు తట్టే విధంగా, ప్రతి పేదవాడి మనసు తట్టే విధంగా మీ అందరి సమక్షగా ఆ దేవుని సాక్షిగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, మనల్ని విడగొట్టినా, లేదా మనలో వర్గాలు కావాలని చేస్తున్నా కానీ వాటన్నిటిని చూసి పుల్లతో తీసి పక్కన పెడతాను నేను. ఎందుకంటే మన ఎమ్మెల్యే, మన సర్పంచులు కావేమో, టీఆర్ఎస్లో కలుపుకుంటే అయితేమో, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే పోతే పేరు మనం అన్నా ఇదాము. వాళ్ళు చెప్తున్నా, పార్టీని నమ్ముకున్న వారికి ఎవరికి ఏం సరే మంచి జరగాల, మంచి జరుగుద్ది. ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కానీ, అభయాస్తం కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ ప్రతి పేదవాడి ఇంటికి తలుపు తట్టే విధంగా మేము అందరం కలిసి కష్టపడి జై కాంగ్రెస్! చేతులు ఉన్న వాళ్ళందరూ పైకెత్తాల. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు.